అందరికీ నమస్కారం, నేను మీ శ్రీకాంత్. ఇప్పుడు చేయబోయేటువంటి వీడియో అంబర్పేట్ ఫ్లైఓవర్ గురించి. ఈరోజు కలం నిఘా న్యూస్ పేపర్లో కథనం వచ్చింది, అదొకసారి మీకు నేను చదివి వినిపిస్తాను, వెనకాల స్క్రీన్లో కూడా ఇస్తాను చూడండి. ఫ్లైఓవర్ కు ఇరువైపుల సర్వీస్ రోడ్లను అభివృద్ధి చేయరా, ఇరుకు దారిలో నరకం చవి చూస్తున్న వాహనదారులు, తక్కువ వెడల్పుతో రహదారి విస్తరణకు మార్కింగ్, ఉన్నత స్థాయి రాజకీయ ఒత్తిడిలే కారణమా? హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీ పై చేపట్టిన అంబర్పేట్ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు పూర్తి కావస్తున్న ఫ్లైఓవర్ ఇరువైపుల సర్వీస్ రోడ్లను అభివృద్ధి చేయడంలో సంబంధిత అధికారులు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఆరోపణలు వస్తా ఉన్నాయి. గోల్నాక చర్చి నుండి చినంబర్ మీదుగా అంబర్పేట్ ముక్రం హోటల్ వరకు నాలుగు వందల అరవై ఏడు పాయింట్ యాభై ఐదు కోట్లతో ఎన్హెచ్ఐఏలో are and B వంతెన నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. గత ఆరున్నరేళ్లుగా ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు జరుగుతూ తుది దశకు చేరుకున్నాయి. పై భాగంలో ఫ్లైఓవర్ నిర్మాణాలు పూర్తయినా కింది భాగంలో వల్ల ఇంకా పూర్తి కాలేదు. యాజ్ పర్ రూల్ ప్రకారం ఇక్కడ వంతెనలకు ఇరువైపు ఏడు పాయింట్ ఐదు మీటర్ల మేర అంటే ఇరవై ఐదు అడుగులు సర్వీస్ రోడ్డును అభివృద్ధి చేయాల్సి ఉంటుంది. కానీ అంబర్పేట్ గాంధీబొమ్మ వద్ద ప్రస్తుత సర్వీస్ రోడ్డు ఒకవైపు పది అడుగుల లోపు, మరోవైపు పద్దెనిమిది అడుగుల లోపు మాత్రమే అందుబాటులోనే ఉంది. ఇంకా చాలా ఉన్నది. కాకపోతే ఆర్డిపి అని ఉంటుంది, దానికి రాజకీయ నాయకులు అధికారులు ఏమాత్రం సమన్వయం లేదా అన్నట్టు అనిపిస్తా ఉన్నది. ఇది ఫ్లైఓవర్ నిర్మాణం N H one sixty three pi R and B, national highway, అలాగే జిహెచ్ఎంసి వీళ్ళందరూ ఒక కోఆర్డినేషన్ చేసుకొని చేయాల్సినటువంటి విషయం. కానీ కర్నూలు చావుకి వంద కారణాలు అన్నట్టు అంబర్పేట్ ఫ్లైఓవర్ నిర్మాణానికి అనేకమైన కారణాలు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. కానీ ఇక్కడ ఇబ్బంది పడుతుంది ప్రజానికం. ఒకవైపు కేంద్ర మంత్రి మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఇక్కడ కిషన్ రెడ్డి వారి డ్రీమ్ ప్రాజెక్ట్ గా చెప్తున్నారు. కానీ ఆరున్నర సంవత్సరాల నుంచి ఫ్లైఓవర్ నిర్మాణం కావట్లేదు. అందరూ బూచి చెప్తున్నారు ఏంటంటే ల్యాండ్ అక్విజిషన్ సరిగ్గా జరగలేదని. మళ్ళీ అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు ఒక కథనం ఇచ్చారు, ఒకవేళ ఈ అంబర్పేట్ ఫ్లైఓవర్ ప్రారంభించకపోతే మేమే ప్రారంభిస్తామంటారు. సరే, మంచి మంచిది, సంతోషం సార్, ప్రారంభిస్తారు. కానీ పైన పట్టారం లోన్ లొట్టారం అన్నట్టు అయిపోయింది. పైన ఉన్న ఫ్లైఓవర్ ని ప్రారంభిస్తే కాదు, రోడ్డుకి ఇరువైపులా సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఇరవై ఐదు అడుగుల ప్రకారము ల్యాండ్ అక్విజిషన్ జరిగి సాఫీగా కింద కూడా వాహనాలు రాకపోకలు పోతుండాలి. కానీ అది జరగలేదు. ఇటువైపు పది, అటువైపు పద్దెనిమిది అని ఉన్నది. ఆ ఏడు అడుగులు ఎవడు మింగిండు, పదిహేను అడుగులు ఎవడు మింగిండు అనేది ప్రజలకు తెలియాల్సినటువంటి బాధ్యత ఎంపీ, ఎమ్మెల్యే, కార్పొరేటర్లు, ప్రభుత్వ అధికారులది. దీనిపై మీరు ఎందుకు మాట్లాడట్లేదు? రాజకీయ ఒత్తిడులు ఉన్నాయా అంటే ఇక్కడ క్లియర్ గా కనిపిస్తూనే ఉన్నది. పబ్బాన్ని కనిపిస్తుంది తప్ప ఇక్కడ ఎక్కడ కూడా పరిష్కారం చూపెట్టట్లేదు. కాబట్టి వెంటనే అంబర్పేట్ ఫ్లైఓవర్ కి ఇరు ఇరు సైడ్లు ఉన్నటువంటి ఆ దారి ఏదైతుందో దాన్ని వెడల్పు చేయాలి. దాని వెనకాల ఏ రాజకీయ శక్తులు ఉన్నా సరే వాటిని కూడా పక్కకి జరపాలా. ఇది ప్రజలకి సంబంధించిన విషయం, ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి విషయం. ప్రజలు చాలా చాలా ఫ్లైఓవర్ వల్ల ఇబ్బందులు పడుతూ రోగాల బారిన పడుతా ఉన్నారు. కాలయాపన జరుగుతూ ఉంటే ప్రజల ప్రాణాలు ఈరోజు గాల్లో కలుస్తా ఉన్నాయి. గాల్లో మెడల్లో తిరుగుతామనుకోరు కానీ, ఆ ఫ్లైఓవర్ పైన తిరుగుతామనుకుంటారు కానీ తమ ప్రాణాలు గాల్లో పోతాయని ప్రజలు ఎక్కడ కూడా అంబర్పేట ప్రజలు ఈరోజు అనుకోలేదు. అలాంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి అధికారులు, ప్రజాప్రతినిధుల తీరుపై మేము తప్పకుండా కోర్టుని ఆశ్రయిస్తాం. ఒక యువ న్యాయవాదిగా, అంబర్పేట కంటెస్ట్ ఎమ్మెల్యేగా దీనిపై న్యాయ పోరాటం నేను చేస్తాను, ప్రజా పోరాటం చేస్తాను. ఈరోజు ప్రజలారా మీరు కూడా ముందుకు రండి, వాస్తవ విషయాలు తెలుసుకోండి. అంబర్పేట ఫ్లైఓవర్ తో ఎవరు రాజకీయం చేస్తున్నారు, ఎవరు ఆ ప్రారంభానికి ఎందుకు వెనుకాడు చేస్తా ఉన్నారు? మొన్న వెంకటరెడ్డి గారు నవంబర్ లో, ఆర్అండ్బి మినిస్టర్ నవంబర్ నవంబర్ లో దీన్ని అంబర్పేట ఫ్లైఓవర్ ని ప్రారంభిస్తా అన్నారు. నవంబర్ వాయి ఫిబ్రవరి పోతుంది, మార్చి కూడా వస్తుంది. ఇప్పటి వరకు ఆ ఫ్లైఓవర్ ప్రారంభం అనేది లేదు. కాబట్టి ఒకసారి ఇలాంటి పేపర్ కథనాలను పట్టుకొని మానవ హక్కులకి అలాగే సంబంధిత డిపార్ట్మెంట్ కి ముఖ్యమంత్రి ప్రజావాణిలో కూడా మనం వెళ్దాం. మీరు రండి, నేను తీసుకెళ్తాను, న్యాయపరంగా నేను పోరాటం చేస్తాను. కానీ ప్రజా పోరాటంలో మీరు కూడా రండి, మన హక్కులను మనం సాధించుకుందాం. లేకపోతే ఆరున్నర సంవత్సరాలు కాదు, అరవై సంవత్సరాలైనా సరే ఇలాగే మనము మన హక్కుల కోసం పోరాడాల్సి వస్తుంది, ఇంకా కాలయాపనలో మగ్గాల్సి వస్తుంది. దీని వెనకాల ఎవరున్నా సరే వారందరినీ తీగలాగి డొంకగలిగినట్టు చేద్దాం, మన యొక్క హక్కులని కాపాడుకుందాం. జై హింద్, జై తెలంగాణ.